Hello guys, middle class melodies మూవీలో బొంబాయి చట్నీ ఎంత ఫేమస్ అయిందో నా లైఫ్లో కూడా మ్యారేజ్ అయిన కొత్తల్లో దీనికి ఒక ఫేమస్ స్టోరీయే ఉంది. అదేంటో మీతో షేర్ చేసుకుంటాను. అది ఫన్నీ ఇన్సిడెంట్ అనే అనుకోవాలి. మ్యారేజ్ అయిన కొత్తలో అసలు నాకేమీ రావు వంటలు అయితే, కాఫీ కానీ ఏది రాదు. నేనేం చేశాను, youtube చూడకుండా మా మమ్మీకి కాల్ చేసి, అమ్మ బొంబాయి చట్నీ ఎట్లా చేయాలో చెప్పవా అని అడిగితే ఆవిడ అన్నీ చెప్పింది. పోపులు ఏం వేసుకోవాలి అన్నీ చెప్పింది. లాస్ట్లో శనగపిండి కలుపుకొని వాటర్ కలుపుకొని పెట్టుకొని అందులో వేసుకోవాలమ్మా అని కూడా చెప్పింది. కానీ ఆవిడ ఏం చెప్పిందంటే, ఒకటి మిస్ చేసిందో మరి నేను మిస్ చేశానో నాకు గుర్తులేదు. లాస్ట్లో పోపులన్నీ వేసేసిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్స్ అన్నీ వేసిన తర్వాత వాటర్ పోస్తారు కదా, ఆ వాటర్ అయితే వేయలేదు. డైరెక్ట్ ఆ ముక్కల్లోనే నేను ఏం చేశాను, ఆ మగ్గిన తర్వాత ఆ శనగపిండి వాటర్ని కలిపేసేసాను, అందులోనే కలిపేసి వేసేసాను. అది తినలేక ఎంత హారబుల్గా అనిపించిందంటే, ఏంటి ఇట్లా అయిపోయింది ఏంటి, ఇలా అయిపోయింది ఏంటి ఏంటి అని చెప్పి మళ్ళీ మా మమ్మీకి కాల్ చేసి <laughs> యూట్యూబ్లో చూసి, అదేంటి నువ్వు వాటర్ పోయమని చెప్పలేదేంటి అని చెప్పి ఇద్దరం దెబ్బలాడుకున్నాం. నేను చెప్పాను నువ్వు వినలేదు అని, నేనేమి వినకుండా ఏం లేను, నువ్వు చెప్పింది చెప్పినట్టే చేశాను, నువ్వే మిస్ చేసావని చెప్తే ఇట్లా ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అయితే అయ్యిందండి. కానీ ఇప్పుడైతే కొంచెం బాగానే చేయగలుగుతున్నాను. అట్లా మరీ చేయలేకోకుండా అట్లా ఏం లేదు. ఎందుకంటే మ్యారేజ్ అయ్యి 6 ఇయర్స్ అయిపోయింది కాబట్టి ఆల్మోస్ట్ పర్ఫెక్ట్ అయిపోతారు కదా ఎవరైనా సరే. ఇదిగోండి చూసేయండి, అప్పట్లో రాని బొంబాయి చట్నీ అయితే ఇప్పుడు నాకు గరిటె తిప్పిన చెయ్యి తిప్పిన గరిటె ఏదో అంటారు కదా, ఆ సామెత నాకు గుర్తు రావట్లేదు. కానీ అట్లా ఈ చట్నీ అయితే మా హస్బెండ్కి చాలా ఫేవరెట్ అయిపోయింది. ఈ వీడియో చూసుకొని ఎవరైనా రాని వాళ్ళు ఉంటే చేసుకుని please like, share and subscribe. Encourage me please.